ఏంటి? దేవునికి మన మీద ఇష్టం కలగాలంటే మనం ఏం చేయాలి? దేవుడికి నచ్చిన పని చేయాలి, అంతే. ఇంకేంటి? ఒక మనిషి ప్రేమను మనం పొందాలి అంటే మనలో జరగాల్సింది ఏంటి? మనం చేయాల్సిందేంటి అంటే అతని ఇష్టాలను మనం తెలుసుకొని, అంటే ఎవరి ద్వారా మనం ఇష్టం పొందాలనుకుంటున్నామో అతని ఇష్టాన్ని మనం తెలుసుకుని ఆ ఇష్ట ప్రకారం ఒకవేళ మనం చేయగలిగితే, ఏమండి, ఆ ఇష్ట ప్రకారం మనం చేయగలిగితే అప్పుడు అతని ఇష్టాన్ని పొందేవాళ్ళంగా అవుతాం. ఇప్పుడు ఉదాహరణకి దావీదు కోసం దేవుడు ఒక మాట అన్నాడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. మరి దావీదు ఇష్టానుసారుడు ఎలాగయ్యాడబ్బా? దావీదు ఎందుకు ఇష్టానుసారుడయ్యాడు అన్నది మనం ఆలోచించగలిగితే, ఆయన జీవితాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. దావీదు ఎలాగయ్యాడు ఇష్టానుసారుడు?
నా ఉద్దేశములను
నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు. తర్వాత చెప్పాడు ఆ మాట.
అపోస్తలుల 13:22.
అపోస్తుల గారిలో 13వ అధ్యాయం 22వ వచనం చాలాసార్లు మనం చదువుకున్నాం. ఎందుకు ఇష్టానుసారుడుగా ఉన్నాడు అంటే ఏమంటే చదవండి ఒకసారి ఆ మాట.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చేనని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చాను.
కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని అతని గూర్చి సాక్ష్యం.
అంటే దేవుడు సాక్ష్యం ఎందుకు ఇచ్చాడు అంటే నా ఉద్దేశాలు నెరవేర్చాడు, నా ఇష్టాలు తెలుసుకొని ఆ ఇష్ట ప్రకారంగా ప్రవర్తించాడు, చేశాడు. ఒక మనిషిని మనం ఎప్పుడు మెప్పు పొందగలం, ఇష్టాన్ని పొందగలం అంటే వారి ఇష్టాలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు. సర్వసాధారణంగా ఎదుటివాని ఇష్టాన్ని చొరగోవడానికి ఈ చిన్న వయసులో పిల్లలైన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక చాక్లెట్ ఇచ్చి ప్రేమించడం. ఎందుకంటే చిన్న వయసులో అందరికీ చాక్లెట్లు ఇష్టమే. ఏమండి, అది ఏ చాక్లెట్ ఇష్టం ఏమండి, అలా చాక్లెట్ ఇచ్చిస్తే ఇష్టాన్ని పొందేవాళ్ళు ఉంటారు. ఏమండి, అలాగే పెద్ద పెద్ద పనులు చేయించుకోవడానికి మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు అనుగుణమైన పని జరగాలి అంటే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఏమి ఇష్టం అండి మంత్రి గారికి? ఏమి ఇష్టం మంత్రి గారికి అంటే బాగా బంగారం అంటే పిచ్చండి. సరే, మంత్రి గారికి ఏదో చేయించాలి, అప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్గా మనం ఇస్తే అప్పుడు మన పని మనం చేస్తాడు అని అతనికి ఇష్టమైనది ఏదో అతని పిఏ ద్వారానో ఎవరి ద్వారానో మొత్తాన్ని తెలుసుకొని దాన్ని చేయించి అతనికి బహుమతిగా ఇచ్చి ఇతను అనుకున్న పనిని సాధిస్తాడు. ఏమండి, అంటే ఎదుటివారిలో గుర్తింపు మనకు రావాలి అంటే ముందు వారి గుర్తింపును మనం పొందటం కోసం వారి ఇష్టాన్ని ముందు మనం తెలుసుకొని ఆ ఇష్ట ప్రకారంగా మనం చేయటం. దేవుడు అంతే. దేవుడికి ఏది ఇష్టం అంటే ఆయన ఉద్దేశాల ప్రకారంగా ఎవరైతే చేస్తారో వాళ్ళని బహుగా ఇష్టపడతాడు ఆయన. ఆయన ఉద్దేశాలు ఎక్కడున్నాయి? బైబిల్. 66 పుస్తకాలు బైబిల్ చదవండి. దేవుని యొక్క ఉద్దేశాలు అందులో చాలా సవివరంగా దేవుడు రాయించాడు. సో వాటిని మీరు చదివితే అప్పుడు దేవుడు ఇష్టాన్ని మీరు పొందుకోగలరు.
అంటే ఏం చేస్తే దేవుడికి ఇష్టం? నేను గతంలో పాఠాలు కూడా చెప్పాను, దేవుని ఇష్టాలు అయిష్టాలు అని చెప్పాను. అంటే దేవుడు నచ్చేవేవి ఒక లిస్టు చెప్పాను మీకు. అలా దేవుడికి నచ్చనివేంటి కొన్ని లిస్టు చెప్పాను మీకు. అది మీరు వినగలిగితే లేదా బైబిల్ చదవగలిగితే దేవుని ఇష్టాయిష్టాలను మనం ఈజీగా తెలుసుకొని ఆయన మనస్సులో స్థానాన్ని సంపాదించుకోవచ్చు. కనుక మొదటి దాని ప్రకారంగా మనం ఆయన ఇష్టం కలగాలి అంటే, దేవునికి మన మీద ఇష్టం కలగాలంటే ఆయన ఉద్దేశాలను నెరవేర్చు, ఆయనకు నచ్చినట్లుగా జీవించు, నీ మీద ఇష్టం కలుగు.